జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నేడే శ్రీరామచంద్రమూర్తి యొక్క 100 సంవత్సరాల పేట శ్రీరాముల వారి రథోత్సవం. ఈరోజు సాయంత్రం 5 గంటలకు కర్నూలు గడియారం ఆసుపత్రి నుంచి వన్ టౌన్ మేడంవారి సత్రం వరకు జరుగు రథోత్సవంలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ కమిటీ సభ్యులు, సేవకులు, శ్రీరామ భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొననున్నారని శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారు వేమారెడ్డి ధనుంజయ రెడ్డి గారు ఒక ప్రకటనలో తెలియజేశారు. అందుబాటులో ఉన్న సోదర సోదరీమణులు అందరూ ఈరోజు సాయంకాలము 4:30 రథోత్సవంలో పాల్గొని రాత్రి 8 గంటలకు రథోత్సవం తర్వాత గ్రామాల నుండి వచ్చే వారికి అందరికీ కూడా భోజనం ఏర్పాట్లను శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేశారు. ఈ అన్నప్రసాద వితరణ అందజేస్తున్నటువంటి శ్రీ సోమిశెట్టి వెంకటరామయ్య గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు శతాబ్ది బ్రహ్మోత్సవాల కమిటీ మరియు శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. 100 సంవత్సరాల రథోత్సవము జన్మలో ఒక్కసారే వస్తుంది కాబట్టి ప్రతి ఒక్క హిందూ బంధువు పాల్గొని ఈ రథోత్సవాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇలాంటి అవకాశము మళ్ళీ మళ్ళీ రాదు, జన్మలో ఒక్కసారే వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క 100 సంవత్సరాల రథోత్సవంలో పాల్గొని మీ జన్మను ధన్యం చేసుకొని శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆశీస్సులను పొందండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.